నమస్కారం ప్రజలారా. ఈరోజు నా వీడియోస్ చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లాస్ట్ వరకు లైక్ చేయండి. ఈరోజు మనం మాట్లాడవలసిన విశేషాలు ఏమిటంటే, జగనన్న ఓడిపోవడానికి కారణాలు ఏమి, అతను ఏం చేయలేదు, ఏం చేసినాడు, 11 సీట్లు రావడానికి గల కారణాలు ఏమి, అతను పరిపాలన చేతరాలేదా, డెవలప్మెంట్ చేయలేదా అనే దాని గురించి 4, 5, 6 పాయింట్లు తెలుసుకున్నాం. జగనన్న ఓడిపోవడానికి మొదటి కారణం కులాల ప్రాతిపదికన మినిస్టర్ పదవులు ఇవ్వడం ఫస్ట్ పాయింట్. 2.5 సంవత్సరం కొంతమందికి ఇచ్చాడు, తర్వాత మళ్ళీ 2.5 సంవత్సరం కొంతమందికి ఇచ్చారు. కానీ ఆ మినిస్టర్లో క్వాలిఫికేషన్ ఉందా, డెవలప్మెంట్ ఉందా, వాళ్ళ ఆ పని చేయగలుగుతారా అనేది చూడలేదు జగనన్న గారు. 2.5 సంవత్సరం ఒకటి అట్లే చేశాడు, మళ్ళీ 2.5 సంవత్సరం అట్లే చేశాడు. ఎగ్జాంపుల్ అంబటి రాంబాబు గారికి నీటిపారుదల శాఖ మంత్రి ఇచ్చారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. నెక్స్ట్ అంతకుముందు అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇచ్చారు, వాళ్ళకు పోలవరం ప్రాజెక్ట్ ఏమో తెలియదు. కొడాలి నాని గారికి సివిల్ ఇచ్చారు, పౌర సరఫరాల శాఖ మంత్రి. ఆయనకు ఆ పౌర సరఫరాలు రేషన్ బియ్యం గురించి ఆయనకి ఏం తెలియదు, వాళ్ళకు బూతులు తప్ప. రోజా గారికి మంత్రి పదవి ఇచ్చారు, పర్యావరణ ఇచ్చారు. ఆ రోజా గారికి కూడా మంత్రి గురించి ఏం తెలియదు. అలా కులాల ప్రకారము బూతులు మాట్లాడే వారికి మంత్రి పదవి ఇవ్వడం ఒక కారణం. ఇంకా రెండో పాయింట్ ఏమిటంటే, పేద ప్రజలకు నేను బటన్ నొక్కుతున్నా, ఇంత డబ్బులు వేస్తున్నా, అంత డబ్బులు వేస్తున్నా అని మీటింగులు చెప్పుకుంటూ వచ్చాడు. కానీ నేను ఇది డెవలప్మెంట్ చేశాను అని చెప్పలేకపోయాడు ప్రజల్లో. అది రెండో పాయింట్. డబ్బులు వేశాడు, 2,50,00,000 ఎంతో, 2,50,000 కోట్లు పేద ప్రజలకు బటన్ ద్వారా వేశాడు. ఫీజు రింబర్స్మెంటు, అమ్మఒడి, ఈ స్కూల్స్ కావచ్చు, అన్నిటికీ వేశారు. డబ్బులు వేస్తున్నా అని చెప్పాడు, వేస్తున్నాడే కానీ అద్దో నేను మీ ఊరికి రోడ్డు వేశాను, ఇది డెవలప్ చేశాను, ఈ ప్రాజెక్ట్ కట్టాను అని చెప్పలేకపోయాడు. అది కూడా ప్రజల్లో ఏమొచ్చిందంటే, ప్రభుత్వ సొమ్ము అప్పులు చేసి ఇట్లా డబ్బులు పంచుతున్నాడే తప్ప డెవలప్మెంట్ లేదు అనేది కూడా చేశారు. ఇంకా మూడోది రాజధాని. 3 రాజధానులు అంటూ ఫస్ట్ ఎలక్షన్ ఇది సీఎం కాకముందేమో అమరావతి రాజధాని ఉంటుంది, బాగా డెవలప్ చేస్తాను అని చెప్పాడు. కానీ గెలిచిన తర్వాత 3 రాజధానులు ఎత్తుకున్నాడు. 3 రాజధానులు ఎత్తుకొని అమరావతిలో డెవలప్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అసెంబ్లీ అవన్నీ కట్టాడు, హైకోర్టు, అసెంబ్లీలు, బిల్డింగ్లు అన్నీ కట్టాడు. అవి కడుతూ ఉండగానే మన జగనన్న రాగానే వాటిని నిలిపేశాడు. ప్లస్ 3 రాజధానులు పల్లా ఎత్తుకున్నాడు, కర్నూలు, విశాఖపట్నం, అమరావతి. కర్నూలులో హైకోర్టు కట్టలేదు, విశాఖపట్నంలో క్యాపిటల్ సిటీ అన్నాడు, అది ఏం చేయలేదు. ఇక్కడ లెజిస్లేటివ్ అసెంబ్లీ అని అమరావతి అన్నాడు, అమరావతిని డెవలప్ చేయలేదు. 3 రాజధానులు ఏదీ లేకుండా చేశాడు. ఇప్పుడు ఎన్నున్నా కూడా ఇంటికి ఒక రాష్ట్రానికి రాజధాని అవసరం, కానీ రాజధాని లేకుండా చేసేశాడు. ప్రజలు అది బాగా చదువుకున్న పిల్లలు కూడా మంచిగా ఆలోచించుకోగలిగారు, అరే మన రాజధాని ఎవరు డెవలప్మెంట్ చేయలేదే అనేది మూడో పాయింట్. ఇంకా నాలుగో పాయింట్, మినిస్టర్లు అవినీతి ఎక్కువైపోయినా కూడా, వాళ్ళు చేసేది ఎక్కువ అయిపోయినా కూడా వాళ్ళని ఏ పొద్దు కూడా మందలించలేదు. ఎగ్జాంపుల్ కొడాలి నాని, ఆయన ఏం మాట్లాడుతాన్నా బూతులు తిడతా అన్నా కూడా అతన్ని ఏ పొద్దు కూడా కంట్రోల్ చేయలేదు. గోరంట్ల మాధవ్ అయితే ఆయన ఎంపీ, ఆయన ఎట్లాంటి చేశాడు పని. అంబటి రాంబాబు మినిస్టర్, ఆయన మీదే అవినీతి వచ్చినాయి. ప్లస్ ఇంకా ఇది కొన్ని ఆరోపణలు వచ్చినాయి ఈ లేడీస్ సంబంధించి, వాటి మీద కూడా ఏం చేయలేదు. రోజా గారి మీద అయితే అవినీతి వచ్చింది, ఆయన కంట్రోల్ చేయలేదు. అట్లా మినిస్టర్లు కూడా వాళ్ళ ఇష్ట ప్రకారం చేసేసుకొని పోయారు, కానీ కంట్రోల్ చేయలేదు. నెక్స్ట్ ఏమనంటే ప్రభుత్వ సలహాదారులను 70 మంది 80 మంది ప్రభుత్వ సలహాదారులు పెట్టుకొని వాళ్ళకు నెలకు 3 లక్షలు 4 లక్షలు జీతాలు ఇచ్చుకుంటూ ప్రజా సొమ్మును పాడు చేశాడు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రభుత్వ సలహాదారుగా పెట్టుకున్నాడు, ప్రభుత్వ సొమ్ముని ఇచ్చేశాడు. ఆయనకు 300 కోట్ల దాకా తినేశాడు బాగా. 5 సంవత్సరాలు లెక్కేసుకోండి, 5 సంవత్సరాలు తిన్నాడు బాగా, మస్తు డబ్బులు తినేశాడు. అట్లా తర్వాత ఇంకో పాయింట్ ఏమిటంటే రాష్ట్రంలో గంజాయి అనేది ఎక్కువైపోయింది, దాన్ని కంట్రోల్ చేయలేకపోయాడు. అది కూడా మన జగనన్నకు వచ్చింది. ఇంకోటి ఏమిటంటే డెవలప్మెంట్ లేదు, ఆంధ్ర రాష్ట్రం డెవలప్మెంట్ చేయలేకపోయాడు, అవినీతి ఆరోపణలు వచ్చినాయి. కుటుంబంలో కూడా సొంతం చిన్నాయన చంపేస్తే కూడా దాని మీద ఆరోపణలు వస్తే దాని మీద కూడా స్పందించలేదు. అది మెయిన్ పాయింట్ అయిపోయింది. ఎక్కడ చూసినా అరాచకాలు, దౌర్జన్యాలు, ఇసుక, శాండు, రెడ్డు, అది ఎర్రచందనం, మొత్తం ఎట్లా బుద్ధి పడితే పేదోళ్ళకి అందకుండా చేశారు. దానివల్ల కూడా జగనన్న ఓడిపోవడానికి ముఖ్య కారకుడు. ఆయనకు ఒకటే తెలిసింది, నేను డబ్బులు పంచాను, 2 కోట్ల 2 లక్షల కోట్లు మొత్తం బాగా డబ్బులు అయితే పంచాడు.
డబ్బులు అయితే పంచాడు, పేద ప్రజలకు వేశాడు, కానీ డెవలప్మెంట్ చేయలేదు, స్కూల్ డెవలప్మెంట్ చేయలేదు. ఇంకొకటి ఏమిటంటే పింఛను సంవత్సరానికి పెంచుతూ పెంచుతూ పోయాడు, 5 ఏళ్లకు 1000 రూపాయలు పెంచడానికి చేశాడు. అది కూడా ప్రజల్లో ఒక కారణమైంది. ప్లస్ ఏమిటంటే జగనన్న ఏ పొద్దు సీఎం అయిన తర్వాత ఏ పొద్దు వచ్చి ఒక మీడియా సమావేశం పెట్టలేదు, ఒక ఎవరిని కూడా దగ్గరికి తీసుకోలేదు. తన సొంత ఎమ్మెల్యేలు, ఎంపీలను, ఎమ్మెల్యేలను, మినిస్టర్లను కూడా దగ్గరికి రాయకుండా చేశాడు. ప్లస్ ఏమిటంటే ఇంకో మెయిన్ వార్త డాక్టర్ సుధాకర్ గారిని చంపించడం, ప్లస్ వాళ్ళ ఎమ్మెల్సీ హనుమంత ఆయన ఒక దళితుడిని చంపించడం, అక్కడక్కడ దౌర్జన్యాలు చేయడం, అవి కొన్ని కొన్ని ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చినాయి. కాబట్టి జగనన్న ఏం చేసిండంటే ఉద్యోగస్తులు సరిగా జీతాలు ఇవ్వకపోవడం, ప్లస్ అది కూడా జగనన్నకు ఇబ్బందికరంగా వచ్చింది. ఇన్ని కారణాల వల్ల కూడా జగనన్న 11 సీట్లు రావడానికి కారకుడు. ప్లస్ ఏమిటంటే ఆయన ఉన్న చుట్టూ కోటరీ మొత్తం విజయసాయిరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, అంతా వాళ్ళ వాళ్ళ కోటరీ, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా. కాబట్టి సామాన్యంగా ఎమ్మెల్యే ఇప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారు, కారణం అదే, మమ్మల్ని దగ్గరికి రానిలేదు, మాతో సరిగా మాట్లాడలేదు, మేమేం ప్రాబ్లం చెప్పుకోవడానికి గేట్ కాడిని ఆపేశారని ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూడా చెప్పుకుంటున్నారు. ప్లస్ ఏ పొద్దు వచ్చి సచివాలయంలో వచ్చి కూర్చున్నాడు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తాడేపల్లికి ఆయన క్యాంపస్లో ఆయన ఇంట్లోనే కూర్చొని అన్నీ చేసుకునేవాడు. కానీ సచివాలయం ఒకటి ఉంది, దాంట్లో వచ్చి రావాలి కూర్చోవాలని లేదు. అట్లా అన్ని కారణాల వల్ల కూడా, ఈ కారణాల వల్ల మన జగనన్నకు 11 సీట్లు రావడానికి కారకులైంది. కాబట్టి మీరు ఈ వీడియోని లైక్ చేయండి. Thank you very much. Comment రూపంలో పెట్టండి. Thank you very much.